Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల చాలామంది సిజిహెచ్ఎస్ కార్డు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డుకి, హెల్త్ దీనికి ఏబిహెచ్ఏ కార్డుకి మీరు లింక్ చేసుకోవాలి అని చెప్పి జనవరి 2024లో కేంద్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వు ఇచ్చింది. అయితే పెన్షన్ అసోసియేషన్లు, వివిధ సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ లింక్ ఎందుకు చేసుకోవాలి మేము అని చేయటంతో ఇది ఆప్షనల్, కంపల్సరీ ఏం కాదు అని చెప్పారు. అయితే 28/3/2024న కేంద్ర ప్రభుత్వంలోని Ministry of Health and Family Department అంటే ఆరోగ్య శాఖ అనుకోండి, ఆరోగ్య శాఖ వాళ్ళు ఒక ఉత్తర్వు ఇస్తూ 1/4/2004 నుంచి సిజిహెచ్ఎస్ కార్డు ప్లస్ ఏబిహెచ్ఏ కార్డు కంపల్సరీగా లింక్ చేసుకోవాలి, నెల రోజులు టైం ఇస్తున్నాము అని చెప్పి ఒక ఉత్తర్వు ఇచ్చారు. దాని మీద అనేక మంది పెన్షన్ అసోసియేషన్లు తీవ్రంగా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అనేక రిప్రజెంటేషన్లు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వటంతో ఇప్పుడు 15/4/2024న కేంద్ర ప్రభుత్వం మరో ఉత్తర్వు ఇస్తూ 36/2024 లోపు ప్రతి వెల్నెస్ సెంటర్లో కిస్కస్ ఏర్పాటు చేస్తాము. కిస్కస్ అంటే మనం రిజిస్టర్ చేసుకోవటానికి, లింక్ చేసుకోవటానికి తగిన కంప్యూటర్లు, ఆ లింకింగు, లేకపోతే మనకు ఐరిష్ ఇటువంటివన్నీ ఎక్విప్మెంట్స్ లింక్ చేస్తాము. 1/7/2024 నుంచి 120 రోజుల్లోగా, అంటే 4 నెలలు, 120 రోజులలోగా కంపల్సరీగా లింక్ చేసుకోవాలి అని ఒక ఉత్తర్వు ఇచ్చింది. మేము అసలు ఆ ఉత్తర్వుని ఏబిహెచ్ఏ కార్డుతో లింక్ చేసుకోవాలి అన్న ఉత్తర్వునే మేము వ్యతిరేకిస్తుంటే మీరు ఎక్స్టెండ్ చేస్తాము, ఇట్లా చేస్తాము, అది చేస్తామని చేయాల్సిన అవసరం ఏం ఏర్పడింది అని పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తున్నాయి. దీని వెనకాల ప్రభుత్వం ఏం చెబుతోంది, అసలు ఈ లింకింగ్ కథా కామం ఇష్యూ ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే, పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తున్నది ఏంటి అని అంటే, సిజిహెచ్ఎస్ కార్డు హోల్డర్స్ వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న హోదాను బట్టి లైఫ్ టైంకి డబ్బులు కడుతున్నారు. ఆ డబ్బులు కట్టిన కారణంగా మీరు వాళ్ళకి హెల్త్ స్కీమ్ ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఇందులో సిజిహెచ్ఎస్ కార్డు హోల్డర్కి ఇన్పేషెంట్గా ఏదన్నా హాస్పిటల్లో చేరినప్పుడు వాళ్ళకి ఎలాంటి లిమిటేషన్స్ ఉండవు. ఎంత ఖర్చు అయితే అంత కేంద్ర ప్రభుత్వం భరించాల్సి వస్తుంది. అదే మీరు ఆయుష్మాన్ భారత్ కార్డులు ఎవరికైతే ఇస్తున్నారో అవి ఉచితంగా ప్రీమియం ఒక ఇన్సూరెన్స్ సంస్థకి కట్టి, హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థకి గవర్నమెంట్ ప్రీమియం కట్టి 5 లక్షల వరకు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇన్పేషెంట్లుగా ఎన్పానల్డ్ హాస్పిటల్స్ ఏదైనా ఉంటే వాళ్ళకి కానీ చేసుకునే కార్డులు అవి. ఆ కార్డుకి ఈ కార్డుకి లింక్ చేసుకోవాల్సిన పనే ఉంది. మేము ఆల్రెడీ డబ్బులు కట్టి మాకు ఒక సిజిహెచ్ఎస్ కార్డు ఉంటే డబ్బులు కట్టిన తర్వాతనే కదా మీరు ఇస్తున్నారు. అటువంటప్పుడు ఎటువంటి డబ్బులు కట్టకుండా గవర్నమెంట్ కట్టే ప్రీమియంతో 5 లక్షల వరకే లిమిట్ ఉన్న ఏబిహెచ్ఏ కార్డుతో మేమెందుకు లింక్ చేసుకోవాలి? అవసరం ఏముంది? ఇది మీరు చేస్తున్న ఒక కుట్ర. వెల్నెస్ సెంటర్ల ఖర్చు తగ్గించుకోవటానికి, వెల్నెస్ సెంటర్లు మూసివేయటానికి మీరు చేస్తున్న కుట్రలో ఇది ఒక భాగం. మాతో డబ్బులు కట్టించుకున్న తర్వాత మాకు ఆరోగ్యపరమైన బాధ్యతలు చూడటానికే కదా డబ్బులు కట్టింది. అటువంటప్పుడు మీరు ఈ ఫెసిలిటీని నాశనం చేసే ప్రక్రియ ఎందుకు చేస్తున్నారు? ఏబిహెచ్ఎల్ కార్డు హోల్డర్స్కి వెల్నెస్ సెంటర్లకు వచ్చే అవకాశం లేదు, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాలి. లేదు ఇన్పేషెంట్గా చేరాల్సినప్పుడు ఎన్పానల్మెంట్ హాస్పిటల్కి చేరతారు. కాబట్టి దీనికి దానికి లింక్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తున్నాయి. వీళ్ళు చెప్పే ఇంకో ప్రాబ్లమ్స్ ఏంటంటే, అసలు 6,000 సిజిహెచ్ఎస్ కార్డులు ఉంటే తప్ప వెల్నెస్ సెంటర్ ఓపెన్ చెయ్యము అని చెప్పి మీరు ఇచ్చారు. అనేక వెల్నెస్ సెంటర్స్లో డాక్టర్లు కానీ ఇతర సహాయ సిబ్బంది కానీ తగినంతగా లేరు. ఉన్న చోట్ల మందులు కరెక్ట్గా లేవు. ఆ మందులు లేవు, ఈ మందులు లేవు అని జనరిక్ మందులు వేరే వేరేవి ఇస్తున్నారు. దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అరాకొరా మందులతో సరిగ్గా వెల్నెస్ సెంటర్లకు రాని డాక్టర్లతో మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు ఉన్నప్పుడు ఆ అరాకొరా వెల్నెస్ సెంటర్లను కూడా మూసివేసే ప్రయత్నంలో భాగంగానే ఇది చేస్తున్నారు అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు వాదిస్తారు. మరో ఆర్గ్యుమెంట్ వీళ్ళు చేస్తున్నది, పెన్షన్ అసోసియేషన్లు చేస్తున్నది ఏంటి అని అంటే, మీరు ఆయుష్మాన్ భారత్ కార్డ్ ఏదైతే ఉందో ఆ బెనిఫిషరీస్ వచ్చే హాస్పిటల్స్కి వచ్చేవి, సిజిహెచ్ఎస్కి వచ్చే బిల్లులు సంవత్సరంలో ఒకసారో రెండుసార్లు మాత్రమే క్లియరెన్స్ చేయటం మూలంగా బిల్లులు మాకు ఆలస్యంగా వస్తున్నాయి అన్న దృక్పథంతో సిజిహెచ్ఎస్ కార్డు తీసుకెళ్ళినా ఎన్పానల్మెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో వాళ్ళు ముందు మీరు డబ్బులు కట్టి మీరు క్లెయిమ్ చేసుకోండి అని అంటున్నారు. క్రానిక్ డిసీజెస్ లక్షల్లో ఖర్చు అయ్యే ఏదన్నా ఉంటే పెన్షనర్ లక్షల లక్షలు కట్టి చేరేంత అవసరమే ఉంటుంది. మీరు డిలే చేయటం మూలంగా, బిల్లులు చెల్లించటంలో డిలే చేయటం మూలంగా హాస్పిటల్స్ ఉచితంగా చేసుకుని బిల్లు క్లెయిమ్ చేసే సిస్టమ్ని వాళ్ళు తిరస్కరిస్తున్నారు. కాబట్టి ఈ రకంగా అనేక రకాలైన ఇబ్బందులు మేము సిజిహెచ్ఎస్ కార్డు హోల్డర్స్ ద్వారా పడుతుంటే మీరు అదనంగా ఈ ప్రక్రియ ఎందుకు తీసుకొచ్చారు, ఇది కరెక్ట్ కాదు, లింక్ చేసుకోవాల్సిన అవసరమే ఉంది అని చెప్పి పెన్షన్ అసోసియేషన్లు ఆర్గ్యూ చేస్తున్నాయి. అనేక రిప్రజెంటేషన్లు కూడా వీళ్ళు ఇచ్చారు. అయితే ప్రభుత్వ వాదన ఏ రకంగా ఉంది అని అంటే, దేశంలో ఉన్న 140 కోట్ల మంది ఎవరైతే ఉన్నారో ప్రతి ప్రజల యొక్క హెల్త్ డేటా కంప్యూటరైజ్ చేయాలని మేము నిర్ణయించాం. దానికోసము ఏబిహెచ్ఏ కార్డులు ఆరోగ్య శాఖ మంత్రిత్వ శాఖ దాంట్లో ఆల్రెడీ ఉంటున్నాయి కాబట్టి ఆ కార్డులతో లింక్ చేయటం మూలంగా మీ హెల్త్ డేటా అంతా కంప్యూటరైజ్ అయిపోతుంది. ఆ పర్పస్ కోసం చేసాం తప్ప మేము వెల్నెస్ సెంటర్లో మూసివేయాలనో లేక ఇతరత్రా కారణాలు మీరు చెప్తున్న కారణాలతో కాదు, దానికి దీనికి సంబంధం లేదు. కంప్యూటరైజేషన్ కోసం 140 కోట్ల మంది ప్రజల మొత్తం టోటల్ డేటా చేయటం కోసమే మేము ఈ ప్రక్రియ చేస్తున్నాము అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. దీనికి వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు పెన్షన్ అసోసియేషన్లు మళ్ళీ దీనికి కూడా ఏమైనా ఆర్గ్యూ చేస్తున్నాయి అని అంటే, మీరు కిస్క్స్ ఏర్పాటు చేస్తాము, వెల్నెస్ సెంటర్లలో ఇవి పెడతాము అవి పెడతాము అని చెప్పినప్పుడు ఆ కంప్యూటరైజేషన్ ప్రక్రియ ఏదో మీరు వెల్నెస్ సెంటర్లోనే ఏర్పాటు చేయొచ్చు కదా, వెల్నెస్ సెంటర్లోనే ఏర్పాటు చేయొచ్చు కదా. అట్లా ఈ వెల్నెస్ సెంటర్లలో ఏర్పాటు చేయకుండా మీరు ఏబిహెచ్ఏ కార్డుతో ముడిపెట్టుకుని చేయండి అనటంలోనే మీ దురుద్దేశం బయటపడుతుంది. మీరు ఏర్పాటు చేసే కంప్యూటరైజేషన్ ప్రక్రియ ఏదో వెల్నెస్ సెంటర్లకు ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు మీరు కొత్తగా కిస్క్స్ అనేవి ఏర్పాటు చేయటం మూలంగా వాటిని ఎవరు మెయింటైన్ చేయాలి? అక్కడున్న డాక్టర్ మెయింటైన్ చేస్తాడా? లేదా మీరు ఏదన్నా ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తారా? ప్రైవేట్ ఏజెన్సీకి ఇస్తే ఆ ప్రైవేట్ ఏజెన్సీ డబ్బులు ఎవరు పే చేస్తారు? ఇదంతా అదనపు ప్రక్రియ, అదనపు ఖర్చు కదా. కాబట్టి మీరు ఏర్పాటు చేసేదేదో ప్రైవేటైజేషన్ చేసి ఆ డేటా వాళ్ళకి అమ్ముకుంటారు, వీళ్ళకి అమ్ముకుంటారు అన్న ఈ ప్రక్రియ అంతా జరుగుతుంది కదా. ఇదంతా అనవసరమైన ప్రక్రియ చేస్తున్నారు. కాబట్టి మీరు కంప్యూటర్ డేటా ఏదైతే మీరు నమోదు చేయించాలనుకున్నారో అవి వెల్నెస్ సెంటర్స్లోనే మేము ఎటు హాస్పిటల్కి వెళ్తాం, మందులు తెచ్చుకోవడానికి వెళ్తాం కాబట్టి అప్పుడే అక్కడ ఏర్పాటు చేస్తే సరిపోద్ది కదా అని వీళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు.
అయితే ప్రభుత్వం ఉత్తర్వు ఇచ్చి ఊరుకుంది. ఇప్పుడు చాలామంది మిత్రులు సిజిహెచ్ఎస్ కార్డు హోల్డర్స్ ఏమని అడుగుతున్నారంటే, లింక్ చేసుకోవాలా అక్కర్లేదా, లింక్ చేసుకోవాలా అక్కర్లేదా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. లింక్ చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే నష్టమేంటి అనేది ఇది ఇండివిజువల్ నిర్ణయం అవుతుంది. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకు 30/6/2024 నుంచి 120 రోజులు టైం ఉంది, అంటే 4 నెలలు. ఈ 6 నెలలు అయిపోతే తర్వాత ఏం చేయాలో ఆలోచించుకోవచ్చు. హడావుడి పడి లింక్ చేసుకోవటం అవసరం లేదు అని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతానికైతే 30/6/2024 వర లోపల మేము కిస్క్ ఏర్పాటు చేస్తాము, తర్వాత 120 రోజుల లోపల మీరు రిజిస్టర్ చేసుకోండి అని మాత్రం ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. చూద్దాం జరిగే ప్రక్రియ ఏం జరుగుతుంది.